జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండలంలోని బీఆర్కే ఫంక్షన్ హాల్లో సోమవారం నాడు రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు ఆధ్వర్యంలో కొత్త రేషన్ కార్డుల పంపిణీ. మంత్రి మాట్లాడుతూ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు వివిధ జిల్లాల్లో పలు అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ప్రభుత్వం నిర్వహిస్తున్న సంక్షేమ పథకాలను వివరిస్తూ ప్రభుత్వం తమను ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ, అన్ని విభాగాల అధికారులు పాల్గొన్నారు.
పేదవారికి ఇబ్బంది జరగకూడదు, ప్రభుత్వ రంగమనే వారి జీవితాల్లో ఆనందం కల్పించాలని ఎవరైతే రెండు వందల యూనిట్లు మరి వినియోగిస్తా ఉన్నారో ఆ రెండు వందల యూనిట్ల లోపల ఉన్న ప్రతి కన్జ్యూమర్కి ఈరోజు అదే లైన్ మెన్ అదే వచ్చి ఏమిస్తున్నాడు, మీరు కట్టనక్కర్లేదు, జీరో బిల్ ఇస్తున్నాడు. ఇస్తున్నా లేదా? ఈరోజు జీరో బిల్ ఇస్తే గృహజ్యోతి పథకం కింద యాభై రెండు వేల మందికి ఈ జిల్లాలో ఈ సంవత్సర కాలంలోనే ఇరవై ఆరు కోట్ల రూపాయలు ప్రభుత్వం చెల్లించి వారి జీవితాలకు ఆనందం ఇచ్చే కార్యక్రమం. ఇది మార్పు కాదా? ఒకటి తర్వాత ఒకటి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. మా మహిళా సోదరులు ఉన్నారు, మీరందరూ కూడా ఉన్నారు. ఈ సంవత్సరం నర కాలంలో మీరు ఆర్టీసీ బస్సు ఎక్కితే ఆనాడు బస్సులా టికెట్ తీసుకుంటుండే. ఇదే నేను చెప్పిన ఆ రోజు వచ్చి మా ప్రభుత్వం ఏర్పాటైతే మీరు మీరు వ్యక్తిగతంగా మీకేదైనా పని ఉండి బస్ ఎక్కి ఈ గ్రామం నుంచి ఇంకో గ్రామం పోయినా, లేకుంటే ఏ పుణ్య స్థలం పోయినా, కాళేశ్వరం పోయినా, మేడారం పోయినా, వేములవాడ రాజన్న దగ్గరికి పోయినా, మన తెలంగాణ ఆర్టీసీకి సంబంధించి ఆ బస్ ఎక్కి తిరుపతికి పోయినా, లేకుంటే ఒక్క మాట చెప్పిన మా అక్కలకు చెల్లెలకు అందరికీ గుర్తు, భర్త మీద కోపం వచ్చి అమ్మగారింటికి పోయినా మీకు ఫ్రీగా బస్సులో పంపిస్తాం, మళ్ళా కోపం తగ్గినాక మళ్ళా అదే ఫ్రీ బస్ ఎక్కి తిరిగి రావడానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తే చేస్తామని చెప్పినాం. డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నుంచి ఈ రాష్ట్రంలో ఉన్న మా అక్క, చెల్లి, అమ్మ, పెద్దలు అందరూ కూడా చాలా వరకు కూడా ఈ ఉచిత బస్సు రవాణా సౌకర్యాన్ని ఉపయోగించుకొని పోయినరా లేదా మీరే బేరీజు చేసుకోండి. ఈరోజు మేము ఎందుకు చెప్తా ఉన్నామంటే ఇంత గుండె ధైర్యంతో మాట్లాడుతున్నాం, ప్రజల్లో ఉండి మాట్లాడుతా ఉన్నాం.
మా రైతు సోదరులకు సంబంధించి మొన్ననే రైతు భరోసా కింద తొమ్మిది రోజుల్లోనే ప్రతి రైతు సోదరుడికి మరి ఆరు వేల చొప్పున రైతు ఎకరానికి రైతు భరోసా ఇచ్చినాం, నిలబెట్టుకున్నాం. రెండు లక్షల రూపాయల లోపున్న మరి వ్యవసాయ రుణం దాన్ని మాఫీ చేసే కార్యక్రమం చేస్తే రైతు సోదరులకి, ఆ కుటుంబ సభ్యులకి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు నేరుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మాటపై వారిపైన రైతు సంక్షేమం గురించి ఖర్చు చేసింది. ఈరోజు మా ప్రభుత్వం ఎక్కడ కూడా దేనికి కూడా వెనకాడదు. ఇంకా హామీలు పూరించే బాధ్యత మా పైన ఉంది. ఆరు గ్యారెంటీలు చెప్పినాం, నమ్మకం పెట్టుకొని పోండి. గత ప్రభుత్వం చేసిన అప్పుల వల్ల ఆ అప్పులు తీర్చే ప్రయత్నంలో, అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించిన సంక్షేమం. ఈరోజు రెండు బెడ్రూమ్ల ఇల్లు ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇల్లుని మొదటి దఫా ఈరోజు మూడు వేల ఐదు వందల మందికి ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు ఇచ్చే కార్యక్రమం. దాంట్లో మొదటి దఫలో ఇళ్ల స్థలం ఉండి ఇళ్ల స్థలం ఉండి ఇల్లు లేని వారికి ఎంపిక చేసుకొని, వచ్చే దఫలో ఇళ్ల స్థలం లేని వారికి కూడా ఏ విధంగా ప్రభుత్వ పరంగా అసైన్మెంట్ భూములు ఏదైతే ఉన్నాయో అక్కడన్నా ఎంపిక చేసే ప్రక్రియను చేపట్టి ఏ విధంగా ఇల్లు లేని స్థలం లేని నిరుపేద కూడా ఇల్లు కల్పించాలని రెండో దఫలో ఆలోచన చేసే కార్యక్రమం ఈ రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టింది. వివిధ గ్రామాల నుంచి వచ్చిన మా సోదరులకు సోదరిమణులకు ఈరోజు ఇందిరమ్మ కమిటీ ద్వారా ఎంపిక కాబడ్డ లబ్ధిదారులకు సంబంధించి కొంతమందికి వచ్చుండొచ్చు మొదటి దఫలో, ఇంకొంతమందికి రాలేకపోయి ఉండొచ్చు. రాని వాళ్ళు నిరాశపడొద్దు. ఈ దఫలో ఇచ్చే ఇళ్లకు మళ్ళా మూడు నెలలకో నాలుగు నెలలకో ఈ లోకల్ బాడీ ఎన్నికల తర్వాత మరొక మారు మరో మూడు వేల ఐదు వందల మందికి ఇల్లిచ్చే కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. ఎందుకంటే మూడు వేల ఐదు వందల ఇల్లులే ఉన్నాయి. మొత్తం నియోజకవర్గం నాది చాలా పెద్దది, తొమ్మిదిన్నర మండలాలు, ఒక మున్సిపాలిటీ. ఈ ఇంతమంది పది సంవత్సరాల కాలంలో వీళ్ళకి ఇల్లు లేదు. కొంతమందికి కొన్ని చిన్న గ్రామాలకు రెండు ఇల్లులు వచ్చినాయి, కొన్ని గ్రామాలకు ఐదు ఇల్లులు వచ్చినాయి, ప్రధానమైన గ్రామాలకు ముప్పయో ఇరవయో వచ్చినాయి. మాకు ఇరవై రాలే, మాకు ముప్పై రాలే అంటే ఈరోజు ఉన్న మూడు వేల ఐదు వందల ఇల్లులో అందరికీ సరి సమానంగా. అంటే నేను కూడా మా మిత్రులకు చెప్పిన, ఎవరికైతే నిజంగా ఇల్లు లేదో పూరి గుడిసెలో ఉంటున్నారో వారినే ఎంపిక చేయమని. ఆ ప్రక్రియ తప్పు జరిగితే కలెక్టర్ గారు బేరీజు చేసి ఎవరికైతే ఇల్లున్న వారికో ఇల్లు కట్టే స్తోమత ఉన్న వారికి ఎవరికి ఇల్లు కనబడ్డా కలెక్టర్ గారే నేరుగా తీస్తారు, నా దగ్గరికి ఎవరు కూడా రావద్దు అని కూడా చెప్పిన. ఎందుకంటే స్పష్టంగా ఉందాం. గతసారి మనం ఇచ్చినప్పుడు తీసుకున్నటోళ్ళే ఇప్పుడు వేరే దగ్గర పోయినరు. అప్పుడు చాలా మంది లబ్ధి చెందిండ్రు. ఈరోజు అట్లా కాదు. ఈరోజు ఇంటి ముందట వచ్చి హౌసింగ్కు సంబంధించిన అధికారి సెటిలైట్ ద్వారా పిక్చర్ వస్తుంది. శ్రీధర్ బాబు చెప్తాను, మా రాజబాబు చెప్పి అధికారితో చెప్పి ఇల్లున్నది ఇల్లు లేదని రాయంటే రాసే పరిస్థితిలో ఈరోజు సాంకేతిక పరమైన పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని చేస్తా ఉన్న ప్రక్రియ ఇది. నేను ఎందుకు చెప్తానంటే స్పష్టంగా ఉందాం మనం. ఈరోజు మన ప్రభుత్వం మార్పు కోరుతా ఉంది పేద ప్రజల జీవితాల్లో. ఆ మార్పు గురించి మనం మాట్లాడినాం, మనం చేసినాం. ఆ మార్పు తీసుకొచ్చే వరకు మనం అందరం కూడా ఓపికతో ఉండాలని మా మిత్రులను కూడా కోరుతా ఉన్నాం. ఈ సందర్భంలో మీరు చూసిండ్రు, రెండు వందల మొన్న చెప్పిన నేను రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ. జీవితాల్లో ఎప్పుడు మార్పు వస్తుంది? రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తే కనీసం పదిహేను వందల రూపాయలు ఆ రెండు వందల యూనిట్ల కరెంటు ఉపయోగించుకున్న ఆ సోదరుడికి, ఆ కుటుంబానికి పదిహేను వందల యూనిట్ల వరకు ప్రభుత్వం కడతా ఉంది. లెక్కేసుకోండి అన్ని ఒకటి తర్వాత ఒకటి. ప్రతి నెల ఎన్ని వేల రూపాయలు ప్రభుత్వం మీ తరఫున కట్టుకునే ప్రయత్నం చేస్తా ఉందో. రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ. నేను మా కలెక్టర్ గారు, మా రమేష్ గారు అయితే మా రాజబాబు కడుతుండో లేదో, బిల్లు కడుతున్నావా లేదా, జీరో మా రెడ్డి అయితే కడుతున్నకపోయి ఉండొచ్చు. రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ. మా కరెంట్ అధికారులు ఉండుండొచ్చు ఇక్కడ. ఆ రోజు కరెంట్ అధికారులను ఆ ప్రభుత్వం ఏం చేస్తుండే, ఒక తరఫున కరెంటు ఛార్జీలు పెంచింది. ఛార్జీలు పెంచి ప్రతి నెల ఆ దినము ఫలానా దినం రోజు ఫలానా దినం రోజు మా ఎస్సీ గారు వచ్చి ఇక్కడే ఉన్నారు.